ఇక భారత ప్రధాని నరేంద్ర మోదీ మరో ఘనతను సాధించారు. అత్యధిక కాలం పాటు పదవిలో కొనసాగిన రెండో ప్రధానిగా ఇందిరాగాంధీ పేరుతో ఉన్న రికార్డును ఆయన అధిగమించారు. ఇందిరాగాంధీ 1966 జనవరి 24 నుంచి 1977 మార్చి 24 వరకు ఏకధాటిగా 4077 రోజుల పాటు పదవిలో కొనసాగారు. ప్రస్తుతం మోదీ నిన్నటికి 4078 రోజులు పదవీ కాలాన్ని పూర్తి చేశారు. ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఓటమికి ఎరగకుండా అత్యధిక కాలం పాటు పదవిలో కొనసాగారు. ఇక వరుసగా 3 సార్లు కాంగ్రెస్ కు విజయం సాధించి పెట్టారు. 1947 ఆగస్టు 15 నుంచి 1964 మే 27 వరకు మొత్తం 6130 రోజులు పదవిలో కొనసాగారు. ప్రస్తుతం ఆ తర్వాతి స్థానంలో మోదీ ఉన్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 1966 జనవరి 24 నుంచి 1977 మార్చి 24 వరకు ప్రధానిగా పనిచేశారు. అంటే 4077 రోజులు ప్రధానిగా పదవిలో ఉన్నారు. అయితే దేశం మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మొదట ఆ రికార్డును సాధించారు. వరుసగా 3 లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీలకు విజయాన్ని అందించిన ఘనత నెహ్రూకు దక్కితే ఆ తర్వాత మోదీకే దక్కుతుంది. ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా దీర్ఘకాలం కొనసాగిన ఖ్యాతి మాత్రం మోదీకే చెందుతుంది. 2001లో గుజరాత్ ముఖ్యమంత్రి అయిన మోదీ 2014లో ప్రధాని అయ్యేంత వరకు ఆ పదవిలో కొనసాగుతూనే వచ్చారు. అప్పటి నుంచి నేటి వరకు ప్రధానిగానే ఉన్నారు. స్వాతంత్రం తర్వాత జన్మించి దీర్ఘకాలం ప్రధానిగా ఉన్న కాంగ్రెసేతర పార్టీ తొలి నేత కూడా మోదీయే కావడం విశేషం. కేంద్రంలో రెండుసార్లు పూర్తి పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న కాంగ్రెసేతర పార్టీ నేత కూడా మోదీనే. దేశంలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు దరిలో వరుసగా 6 ఎన్నికల్లో ఒక పక్ష పార్టీగా ఎన్నికైన ఏకనేతగా నరేంద్ర మోదీ రికార్డు సృష్టించారు. పదవిలో కొనసాగుతూ వరుసగా బీజేపీని గెలిపిస్తున్న రాజకీయ నాయకుడిగా ఇప్పటికే మోదీ ఘనత సాధించారు. ఆయన 2002, 2007, 2012లో జరిగిన గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి సీఎంగా బాధ్యతలు నిర్వహించారు. 2014, 2019, 2024 లోక్సభ ఎన్నికల్లో గెలిచి ప్రధాని పదవిని చేపట్టారు. ఇంతవరకు ఏ ఎన్నికల్లోనూ ఆయన ఓడిపోలేదు. ప్రధానిగా 2 టర్మ్స్ పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ఇతర నేత కూడా ఆయనే కావడం మరో విశేషం. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం. ఆర్కే,
ప్రధాని నరేంద్ర మోడీ మరో రికార్డును సృష్టించారు. వరుసగా ప్రధాని పదవి చేపట్టి ఎలాంటి విరామం లేకుండా సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న రెండో నేతగా నిలిచారు. దీంతో ఇప్పటి వరకు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పేరిట ఉన్న రికార్డును నరేంద్ర మోడీ అధిగమించారు. 2014 మే 26వ తేదీన తొలిసారి ప్రధాని అయిన మోడీ 2025 జూలై 25తో 4708 రోజులు పూర్తి చేసుకున్నారు. దివంగత ఇందిరాగాంధీ 1996 జనవరి 24 నుంచి అలాగే 1977 మార్చి 24 వరకు, అంటే 1966 నుంచి 1977 వరకు టోటల్ గా 4077 రోజులు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నారు. అయితే దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మొదట రికార్డుని సాధించారు. వరుసగా 3 లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీలకు విజయాన్ని అందించిన ఘనత నెహ్రూ, మోడీలకే దక్కుతుంది. ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా దీర్ఘకాలం కొనసాగిన ఖ్యాతి మాత్రం మోడీకి దక్కుతుంది. అయితే ప్రస్తుతం కానీ మనం కానీ చూసుకున్నట్టుగైతే నరేంద్ర మోడీ ప్రపంచంలోని అత్యంత విశ్వాసమైన నేతగా కూడా నిలిచారు. మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించినటువంటి గ్లోబల్ లీడర్ సర్వేలో అత్యంత విశ్వసనీయమైన నేతగా మోడీ మొదటి స్థానంలో నిలిచారు. ఎన్నో యుద్ధాలు ఆపానంటూ గొప్పలు చెప్పుకునే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 8వ స్థానానికి పరిమితమయ్యారు. మార్నింగ్ కన్సల్ట్ సంస్థ సర్వేను జూలై 4 నుంచి 10 మధ్యలో నిర్వహించింది. అందులో ప్రధాని మోడీకి 75% మంది మద్దతు ప్రకటించారు. ఆ వివరాలను బీజేపీ నేత అమిత్ మాల్వియా ఎక్స్ లో పోస్ట్ చేశారు. భారతీయులతో పాటు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది విశ్వసించే నేతగా ప్రధాని మోడీజీ అగ్రస్థానంలో నిలిచారని ఆయన కొనియాడారు. భారత్ సురక్షితమైన నాయకుడి చేతిలో ఉందని మాల్వియా అన్నారు. 50%తో దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మింగో రెండో స్థానంలో నిలవగా 57%తో అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలి, అలాగే 56%తో కెనడా ప్రధాని మార్క్ కార్నీ వరుసగా 3, 4 స్థానాలు దక్కించుకున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 44%తో 8వ స్థానానికి మాత్రమే పరిమితం అవడం జరిగింది. గ్లోబల్ లీడర్ సర్వే అంతర్జాతీయ వేదికపై మోడీ కొనసాగుతున్న ప్రజాదరణ చాటి చెప్పింది. ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ కలిగిన నేతగాను ప్రధాని పలుమార్లు తొలి స్థానంలో నిలిచారు. 2021 సెప్టెంబర్లో మార్నింగ్ కన్సల్ట్ నిర్వహించినటువంటి సర్వేలో ప్రధానికి 70% మద్దతు లభించింది. 2022 ప్రారంభంలో 71%తో అత్యంత ప్రజాదరణ పొందిన నేతగా ప్రపంచంలోని మొదటి స్థానంలో నిలిచారు మోడీ.
రైట్.
ఆ తర్వాత ఏప్రిల్, సెప్టెంబర్, డిసెంబర్ నుంచి సర్వేలో 76% మద్దతు లభించింది. దీంతో మోడీ మరోసారి అగ్రస్థానంలో నిలిచారు.